Heart Attack cinema audio చాలా పెద్ద హిట్ అయింది. And the entire credit goes to Anup Bhaskar Bhatla గారు అండ్ పూరి గారు. Thank you Anoop, మళ్ళీ నాకు మంచి ఆడియో ఇచ్చావు, thank you very much. And ఈ సినిమా అన్ని పనులు పూర్తయిపోయి, సెన్సార్ పనులు పూర్తయిపోయి ఈ మంత్ జాన్ థర్టీ ఫస్ట్ అంటే ఎల్లుండి ఫ్రైడే నాడు సినిమా మీ ముందుకు వస్తుంది. ఈ cinema it's def it's emotional love story. ఈ మధ్యకాలంలో ఇంత మంచి లవ్ స్టోరీ లవ్ స్టోరీ రాలేదని నా ఫీలింగ్. అండ్ ఈ సినిమాలో మీకు కావాల్సిన like comedy, action, love, romance, Puri స్టైల్గా పూరి పూరి గారి స్టైల్లో ఉన్న ఉండే డైలాగ్స్ అన్నీ ఉంటాయి. It's wholesome, it's package film. డెఫినెట్గా సినిమా చూసిన వారు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వరు. మా టీం అందరం we all are very confident about the film. మేమంతా హ్యాపీగా ఉన్నాము. సో ఇంకా నెక్స్ట్ ఆడియన్స్ చూసి మీ ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుందని we all are waiting. And thank you Ali గారు అండ్ బ్రహ్మానందం గారు, ఎందుకంటే ఈ సినిమా కోసము మా డేట్స్ ఎన్ని మారినా కూడా ఆ పూరి గారి మీద ఉన్న రెస్పెక్ట్తోని ప్రేమతోని వాళ్ళు డేట్స్ ఎప్పటికప్పుడు మాకు ఇచ్చారు. అండ్ వాళ్ళు మాకు బాగా సపోర్ట్ చేశారు. అండ్ అలీ గారు కూడా మా ఆడియోకి తను యాంకర్ చేయడం అనేది it's big plus audio ఫంక్షన్కి. సో thank you Ali గారు. అండ్ ఇందాక మీరు అన్నారు కదా ఈ సినిమాలో అమ్మాయి హీరోని తిడుతుందా అని, హీరో అమ్మాయిని తిడతాడా అని. యాక్చువల్లీ ఈ సినిమాలో హీరోయిన్ అమ్మాయిని తిడుతుంది, కొడుతుంది హీరోని, కనిపిస్తున్న అమ్మాయి కొడుతూ ఉంటున్నాను ఈ సినిమాలో. సో అలా. And so we need your blessings. Cinema చూడండి, cinema don't disappoint you all. And please don't encourage piracy. Watch it on watch it on big screen.
చాలామంది ఈ టైటిల్ ఏంటి Heart Attack Heart Attack అని బిగినింగ్ నుంచి అంటాం విన్నాను. నేను కూడా డైరెక్టర్ గారిని అడిగాను, ఏంటండి ఇది Heart Attack అని పెట్టారండి సినిమా పేరు అని. Heart Attack అంటే మనకు మామూలుగా గుండె నొప్పి, కేర్ హాస్పిటల్, అపోలో హాస్పిటల్ అవి గుర్తొస్తాయి. ఒక హార్ట్ని ఇంకొక హార్ట్ అటాక్ చేస్తే ఎలా ఉంటుందో చెప్పే story, love story, that is heart attack story. ఈ చప్పట్లు నాకు కాదు, డైరెక్టర్ గారికి, ఎందుకంటే ఆయన ఇచ్చారు ఈ ఎక్స్ప్లెనేషన్. నాకు తెలియక నేను Heart Attack అయ్యండి గురుగారు అన్నాను. కాదండి, ఒక హార్ట్ ఇంకొక హార్ట్కి అటాక్ ఇస్తే ఎలా ఉంటుంది, ఇద్దరు కలుసుకుంటే ఎలా ఉంటుంది, ఇద్దరు హగ్ చేసుకుంటే రెండు హార్ట్స్ కలిసినప్పుడు వచ్చేటువంటి స్పందన Heart Attack సినిమా. దీన్ని దృష్టిలో పెట్టుకుని అనూప్ రూబెన్స్ కుర్రోడైనా కుర్రోడే కదా ఓకే, అయినా చాలా అద్భుతమైనటువంటి సాంగ్స్. ఈ మధ్య అనూప్ రూబెన్స్ అంటే ఏదో ఒక ఒకసారి స్టూడియో కూడా వెళ్ళాను నేను కొన్ని అనివార్యమైన కారణాల వల్ల. వెరీ సింపుల్, ఇరవై నాలుగు గంటలు సంగీతం సంగీతం సంగీతం, మ్యూజిక్ అది వినటం, ఇంత బాగా చేస్తే బాగుంటుంది, ఎంత బాగా చేస్తే బాగుంటుంది అని ఆలోచించి ఈ ఏజ్లో కూడా పాపం బాగా తిక్కుగా ఉండాల్సిన జుట్టు ఆ పరిస్థితికి వచ్చిందంటే తను నిరంతరం ఆలోచించేటువంటి విధానం, అద్భుతమైన సాంగ్స్. ముఖ్యంగా ఇప్పటి వరకు మీరు ఈ సాంగ్స్ విన్నారు, ట్రెండీ కుర్రాళ్ళు ఎలా నాలాంటి.